సాక్షాత్ మహాశక్తి స్వరూపిణి అయిన సీతమ్మ తల్లి జన్మించిన రోజే సీతానవమి. బీహార్ రాష్ట్రం మిథిలాంచల్ అంటే గంగ నదికి ఉత్తరాన ఆవలి ఒడ్డును ఉన్న 19 జిల్లాలతో పాటు నేపాల్ భూభాగాన్నంతా కలిపి మిథిలాంచల్ అని పిలుస్తారు. ఆ ప్రాంతంలో వైశాఖ శుద్ధ నవమి రోజున సీతమ్మ తల్లి జన్మించింది. ఉత్తర భారతదేశంలోని చాలా రాష్ట్రాల్లోనూ, ముఖ్యంగా నేపాల్ మొత్తంలో సీతానవమి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. సీతాదేవి అయోనిజ, అసామాన్యురాలు, మూల ప్రకృతి స్వరూపిణి. సీతమ్మ తల్లి మొదటి రూపం మహామాయ. దీనినే శబ్దబ్రహ్మమయి రూపం అని కూడా అంటారు. జ్ఞానస్వరూపిణిగా వేదాధ్యయనం చేసే చోట ఈ తల్లి ప్రసన్న రూపంలో ఉండి అత్యున్నతమైన అలౌకిక భావాలను కలుగజేస్తోంది. రెండో రూపం జనకుడు భూమిని దున్నుతున్నప్పుడు బయటపడిన రూపం. జనకుని కోట్ల జన్మల పుణ్య వశం చేత తనకు తానుగా బిడ్డగా లభించిన క్రియాశక్తి రూపం సీతమ్మ. ఇక మూడో రూపం అవ్యక్త ఇచ్ఛాశక్తి స్వరూపిణిగా జీవులందరిలో ఉంటుంది. జగత్తంతటిలో నిండి ఉండే జగదానందకారిణిగా లక్ష్మీ స్వరూపంగా విరాజిల్లే తల్లి. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి మూడు శక్తుల రూపంగా ముగురమ్మల మూలపుటమ్మగా సాధకులు ఉపాసకులు దర్శించవచ్చని బ్రహ్మదేవుడు దేవతలకు బోధించాడు. సీతమ్మ తల్లి బలహీనురాలు కాదు. నిజానికి ఆమె శక్తి అవతారం. చాలా తెలివైనది, పారదర్శకమైన స్వభావం కలిగినది, దృఢమైన నిర్ణయం తీసుకునే సామర్థ్యం గలది. కేవలం రామాయణం మాత్రమే కాదు, ఆమె పేరుతో ఒక ఉపనిషత్తే ఉంది. అందులో ఆమె అసలు సిసలైన స్వరూప స్వభావాలు మనకు గోచరిస్తాయి. దాని పేరే సీతోపనిషత్తు. ఇది అధర్వణ వేదంలో ఉంది. బ్రహ్మదేవుడు తన దగ్గరకు వచ్చిన దేవతలకు సీతమ్మ మహత్యాన్ని గురించి వివరించిన విషయాలు ఉపనిషత్తుగా మారింది. సీతారాములు అభిన్న తత్వాలని, వారిద్దరూ ఒకే దివ్య జ్యోతికున్న వేర్వేరు అభివ్యక్తులని తులసి రామాయణం చెబుతుంది. సీత ప్రధాన స్వరూపమని, అక్షర బ్రహ్మమని, ఇచ్ఛ, క్రియ, జ్ఞాన శక్తుల సమైక్య రూపమని నిర్ణయ సింధు వ్యక్తపరిచింది. సీత ఆదిశక్తి, సృష్టి స్థితి లయకారిణి అని చాటింది. రామ తాపనీయోపనిషత్తు సీత ముక్తదాయిని అని ఆధ్యాత్మిక రామాయణం అభివర్ణించింది. సీతమ్మ తల్లి ఆదిశక్తి అని శౌననీయ తంత్రం ప్రస్తుతించింది. వ్యవసాయానికి అధిష్టాత్రి అని ఋగ్వేదం కీర్తించింది. అథర్వ వేదానికి చెందిన సీతోపనిషత్తు సీతను శాశ్వత శక్తికి మూలబిందువుగా అభివర్ణించింది. యోగ మాయ అని శ్లాఘించింది. సీత జగన్మాత అని ప్రశంసించింది. పద్మపురాణం సాధక సాధ్యమైన దేవిగా ఋషులు తాపసులు కీర్తించారు. మనందరికీ సీతమ్మ తల్లి అంటే దశరథుడి పెద్ద కోడలు, శ్రీరామచంద్రుని భార్య, మహాసాధ్వీమణి సీతమ్మ తల్లి. ఇంత మాత్రమే మనకు తెలుసు. కానీ మిథిలాంచల్ ప్రజలకు ఆమె వారి కుమార్తె, సోదరి, వారి ఆడిపడుచు. మిథిలా ప్రాంతపు రాజ్యాన్ని పాలించిన చక్రవర్తి కుమార్తె కనుక ఆమెను మైథిలి అంటారు. మిథిలా ప్రజలు సీతమ్మను కిషోరి అని పిలుస్తారు. నాగటి చాలులో దొరికినందున సీత అని, జనకుని కుమార్తె అయినందున జానకి అని కూడా పిలుస్తారు. వైదేహి అంటూ పిలిచి ఆనందభరితులవుతారు.
స్వామి వివేకానందుల వారన్నట్టుగా శ్రీరామచంద్రుని వంటి పురుషులు రాబోయే కాలంలో జన్మించవచ్చునేమో కానీ సీతమ్మ తల్లి వంటి త్యాగమయి మహిళా శిరోమణి జన్మించడం అసంభవం. ధైర్యం, సాహసం, అణుకువ, సహనం ఇలా అనేక లక్షణాలు కలబోసుకున్న శక్తికి నిర్వచనమైన సీతమ్మ తల్లి నేటి ఆధునిక కాలపు యువతులకు ఒక గొప్ప రోల్ మోడల్.